హెల్మెట్ లేని డ్రైవింగ్ వల్ల జరిగిన నష్టాన్ని ఈ వీడియోను చూసి కొంతమందైనా మారుతారనే ఉద్దేశంతో చెప్తున్నాను. ప్లీజ్ దయచేసి వినండి.
హాయ్ అండి, నేను మీతో ఈరోజు ఒక విషయం షేర్ చేసుకుందామని ఈ వీడియో చేస్తున్నాను. మాది రియల్గా చెప్పాలంటే అందమైన కుటుంబం. ఈ అందమైన కుటుంబంలో ఈ మచ్చ ఒకటి ఏర్పడింది. ఏంటి మచ్చ ఏర్పడింది అని చెప్పి ఇతన్ని చూపెడుతున్నా అనుకుంటున్నారా? ఇతను మా తమ్ముడు.
మచ్చ అయితేనే మచ్చ అయితేనే
యాక్చువల్గా కొద్ది రోజుల క్రితం కరెక్ట్గా ఎదిగే ఏజ్లో వాడు సెల్ఫ్గా మాకు ఎవరికి చెప్పకుండా బండి తీసుకుని వెళ్ళి సెల్ఫ్ యాక్సిడెంట్ అయ్యి హెడ్ ఇంజరీ అయింది. సో అప్పటి నుంచి 3 మంత్స్ కంప్లీట్ కోమాలో ఉన్నాడు. ఇప్పుడు ఉన్నా లేని అంటే జీవోత్సవము, బట్ అంటే మెంటల్లీ డిజార్డర్, ఫిజికల్గా కూడా ఏం చేయలేడు. సో చాలా సఫర్ అవుతాం అప్పుడప్పుడు. అంటే అన్నీ వాడితో పాటు మేము అమ్మ నాన్న అందరం సఫర్ అవుతాం.
వాడొక్కడే, వానితో పాటు పేరెంట్స్.
అంటే ఏ కుటుంబంలో కూడా ఇలాంటి బాధ రావద్దు అనే దానికోసం నేను మీతో షేర్ చెయ్యాలని చెప్తున్నాను. వాడి బాధ ఏంటి అనేది మా అమ్మ మాటల్లో కూడా విందురు. ఒకసారి మా అమ్మ మాటల్లో కూడా వినండి. ఏం జరిగిందమ్మా? నా తమ్ముని గురించి చెప్పు నువ్వే.
అమ్మా, నేను ఊరికి వెళ్ళిన, వచ్చేలోపు బండి తీసుకొని వెళ్ళిండు. వెళ్ళి అనుకోకుండా యాక్సిడెంట్ అయింది. రోడ్డు మీద పడ్డట. ఎవరో చూసి హాస్పిటల్లో అడ్మిట్ చేసి మాకు పేరెంట్స్ ఫోన్ చేస్తే పోయి చూసేసరికి 3 ఇయర్స్ కోమాలనే ఉన్నాడు. ఇట్లాంటి బాధలు ఎవ్వరికీ రాకూడదు. ఇప్పటికీ పిల్లలకు ఊరికే చెప్తాను, ఎదిగే ఎదగని వయసులో పడ్డాడు కాబట్టి మేము ఎంత కష్టపడుతున్నాము. పిల్లలకు బండ్లు ఇవ్వద్దు, ఇచ్చిన ధైర్యంగా పోన్రి అనేంత మనం కూడా బాధపడకుండా ఉండాలి. ఎందుకంటే పిల్లలు కదా, మీరు అంత తీసుకెళ్ళొద్దని చెప్పాలి. తలకి దెబ్బ తగిలి 3 ఇయర్స్ కోమాలనే ఉన్నాడు. అప్పటి నుంచి ఇప్పటి వరకు వాడు ఉన్నాడా అంటే ఉన్నాడు, కాకపోతే జీవశవంలాగా మేమే పెడితే తినడము, మేమే స్నానం చేయిస్తే చేయడము, ఎంతో సఫర్ అవుతున్నాము, ఎంతో కష్టంగా సాధిస్తున్నాము. ఇట్లాంటి కష్టం ఎవరికి రాకూడదు. ఎంత కష్టపడ్డా పిల్లలు మంచి చిన్నప్పుడు మంచి ఎంతో పిల్లలు ఎదిగే వయసులో బండ్లు ఇవ్వద్దు.
కట్ చేసి కట్ కట్.
ఇస్తే వాళ్ళకి తెలియదు కదా, తెలియకుండా పోతారు. 18 ఏళ్ళ వయసులో పడ్డాడు. ఇక పడ్డప్పటి నుంచి సేవలు చేసిన నాకు 1 ఇయర్ నుంచి నాకు కూడా బ్రెయిన్ స్ట్రోక్ వచ్చింది. హెల్త్ బాగాలేదు, మా ఆయనకు కూడా హెల్త్ బాగాలేదు. ఈ మాకే చేస్తాడన్న కొడుకు ఇంత పడి ఉండి వానికి సేవలు చేసుకుంటా మేము ఇంత జీవించాలని ఎంత కష్టము. పిల్లలకు అసలు బండ్లు అనేది ఇవ్వద్దు. మీరు కూడా పిల్లల్ని ఒక గంట కనిపెట్టాలి.
ధైర్యంగా పిల్లలు పోతుండ్రు కదా అని చూడొద్దు, చూడకుండా అర్థం చేసుకోవాలి. మా అట్లాంటి కష్టం లోకంలో ఎవరికి రాకూడదని మేము ఎంతో బాధపడుతున్నాము. ఏళ్ళ నుంచి ఎంత కష్టపడుతున్నామో. మా కొడుకు మాకు చేస్తాడు కదా, ఇద్దరు ఆడపిల్లల మీద ఆధారపడి బతుకుడు అవుతుంది. వాళ్ళని చూసుకుంటా మాకు బాధ, మేము చూసుకుంటా వానికి వాని జీవితం అంతా వాని తేలు రాయే బాధపడుతున్నాము. ఇట్లాంటి కష్టము లోకంలో ఎవరికి రాకూడదు. మా కష్టం దేవుడికే తెలియాలి. ఇక ఏం చెప్పాలన్నా ఏం చెప్పలేకపోతున్నా. బాధ అంటే బాధ ఏర్పడుతుంది.
ఇప్పుడు యూత్ పిల్లలకి ఏం చెప్తావు?
యూత్ పిల్లలకు బండ్లు ఇవ్వద్దు, యూత్ పిల్లలకు బండ్లు ఇవ్వద్దు.
బండ్లు ఇవ్వద్దు, బండ్లు నడపొద్దు డ్రైవర్.
వాళ్ళ జాగ్రత్తలు వాళ్ళు బొమ్మని మరీ మరీ చెప్పి పంపించాలి. బయటకు పోతే కూడా ఎక్కువ ఏం చేయొద్దు నాన్న, మంచిగా ఉండాలి. తల్లిదండ్రులు ఎంతో ఆశపడతారు, పిల్లలు కదా మా పిల్లలు మాకు చేస్తారని. ఇంత ఎత్తు ఎదిగిన కొడుకు పడి మాకు ఎంత బాధనో అవుతుంది. పేరెంట్స్ కోసం ఎంతో శ్రమ పడాలి పిల్లలు కూడా. పిల్లలు తల్లిదండ్రులకు సేవ చేయాలి కదా. పిల్లలు తల్లిదండ్రులు పిల్లలకు సేవ చేసే పరిస్థితి రాకూడదు.
సరే, వీడే మా తమ్ముడు అండి.
వీడే మా తమ్ముడు.
తమ్ముడు వల్లనే మాకు అందరు బాధ. వాడు ఏం చేసుకోలేడు. అమ్మ నాన్న పెద్దోళ్ళు అయిపోయారు. వాళ్ళు వీళ్ళ మీద డిపెండ్ అవ్వాల్సిన పరిస్థితి ఉంది. వీడికి సేవ చేసుకుంటూ ఉండాల్సి వస్తుంది.
మేము ఎవరికి ఏదో ఆధారపడి అని చెప్పట్లేదు, ఏమి హ్యుమానిటీగా ఏదో దేనికోసమో కదా.
అదే హ్యుమానిటీ. ఇట్లా ఎవరికి బండ్లు ఇవ్వద్దు, చిన్నపిల్లలు అండర్ ఏజ్ వాళ్ళకి ఇవ్వద్దు.
మేబీ ఏదో అంటే తను ఈ
మెచ్యూరిటీ లేని వాళ్ళకు, మెచ్యూరిటీ స్టామినా లేని వాళ్ళకు మాత్రం బండి ఇవ్వద్దు. అండర్ ఏజ్ లైసెన్స్ లేని వాళ్ళకి ఇవ్వద్దు. ఇవ్వడం వల్ల వాడు సఫరు, వాడితో ఫ్యామిలీ సఫరు, అంత మొత్తం కొలాప్స్ అండి. అట్లా ఇవ్వకుండా అంతే.
నేను అందరికీ చెప్పేది ఏంటంటే మాకు సానుభూతి కాదు, బట్ ఎదిగే
ఓన్లీ అదే మోరల్ కోసం
వయసులో ఇచ్చే పిల్లలకి మేము సఫర్ అవుతున్నాం కదా, మా సఫర్ అయ్యే జీవితం మీలాంటి వాళ్ళకి ఎవరికి కావద్దని కొద్దిగా మీరైనా అర్థం చేసుకుంటారనే ఉద్దేశంతో పేరెంట్స్ని సఫర్ అవుతున్నారు.
ఎవరు కావద్దు. పేరెంట్స్
వాళ్ళకి 60+ వచ్చినాయంటే హెల్త్ ఇష్యూస్ స్టార్ట్ అయినాయి. ఇప్పుడు వాడికి చేయలేము, పేరెంట్స్కి చేయలేము. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మీరేమన్నా అర్థం చేసుకుంటారు. పిల్లలకి బండి ఇచ్చేటప్పుడు మన పిల్లల జాగ్రత్తలు చూసుకునేటప్పుడు వాళ్ళు ఎటు పోతున్నారు ఏంది అని వాళ్ళ బిహేవియర్ మనం కరెక్ట్గా చూసుకోనప్పుడు ఇలాంటి సిచ్యువేషన్ ఫేస్ చేస్తాము. సో మీరందరు పేరెంట్స్ కూడా
మళ్ళీ హెల్మెట్ ధరించాలి కంపల్సరీ. పెద్దవాళ్ళు అయితే హెడ్ ఇంజూరీస్ రాకుండా ఉండాలంటే హెల్మెట్ పెట్టాలి.
కంప్లీట్గా బాడీలో ఎక్కడ ఇంజురీ కాలేదు, ఓన్లీ హెడ్ ఇంజురీ అయింది.
హెడ్ ఇంజూరీ అయింది, హెడ్
హెడ్కి హెల్మెట్ ఉండుంటే ఈరోజు ఈ సఫర్ కాకపోయేవాడు. సో జాగ్రత్త, పేరెంట్స్ జాగ్రత్త, పిల్లలు జాగ్రత్త.
పెద్దవాళ్ళు కూడా
చూసే ప్రతి పిల్లలు ఈ వీడియోను మీరు ఆధారంగా ఆలోచించుకొని పెద్దల జీవితాలు, తల్లిదండ్రుల ఆశయాల్ని మీరు గమనించగలరని చెప్తున్నా.
పిల్లలు అండర్ ఏజ్ వాళ్ళు డ్రైవ్ చేయొద్దు, పెద్దోళ్ళు హెల్మెట్ వేర్ చేసి.
అదండి. ఓకే, thanks అండి.